ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఎవరు సత్యమైన మనసుతో నిస్వార్థంగా సేవలో ముందుకు వెళ్తున్నారు అని బాప్దాదా చూస్తున్నారు. స్వపురుషార్థం ద్వారా ప్రారబ్ధం యొక్క ఖాతా సంతుష్టంగా ఉంటూ ఇతరులను సంతుష్టం చేయటం ద్వారా ఆశీర్వాదాల యొక్క ఖాతా, అలాగే యోగయుక్త ఆత్మలు సేవకు ఫలంగా పుణ్యఖాతా జమ అవుతుంది. ప్రతి ఒక్కరి ఈ మూడు ఖాతాలు బాప్దాదా చూస్తున్నారు. ఈ మూడు ఖాతాలు జమ అయిన వారి గుర్తు వారు స్వయం సహజ పురుషార్థిగా అనుభవం చేసుకుంటారు. మరియు ఇతర ఆత్మలకు కూడా ఆ ఆత్మ ద్వారా స్వతహాగా సహజ పురుషార్థిగా అయ్యే ప్రేరణ వస్తుంది. అంటే వారు సహజ పురుషార్థానికి సింబల్ అన్నమాట. శ్రమ చేయవలసిన అవసరం ఉండదు. బాబాతో, పరివారంతో, సేవతో ప్రేమ ఉంటే ఈ మూడు రకాలైన ప్రేమ ద్వారా శ్రమ నుండి స్వతహాగా విడిపించబడతారు అని బాబా అంటున్నారు. స్వపురుషార్థం ద్వారా శ్రేష్ఠ ప్రారబ్ధం యొక్క జమఖాతా సదా సంతుష్టంగా ఉంటూ సంతుష్టం చేయడం ద్వారా ఆశీర్వాదాలు ఖాతా మనస వాచ కర్మన సంబంధ సంప్రదింపుల ద్వారా బేహద్ నిస్వార్థ సేవ ద్వారా పుణ్యఖాతా. బాబా ఇలా పిల్లల్లో మూడు రకాల ఖాతాలను చూస్తున్నారు. ఈ సర్వ ఖజానాలను జమ చేసుకునే తాళం చెవి నిమిత్త భావం, నిర్మాణ భావము, నిస్వార్థ భావము. సర్వ ఖజానాలను ఎక్కువలో ఎక్కువ జమ చేసుకోవాలంటే మన్మనాభవ మంత్రాన్ని యంత్రంగా చేసుకోండి అని బాబా అంటున్నారు. యజ్ఞసేవ మనసు పూర్వకంగా చేయటం అంటే పుణ్యఖాతాను తీవ్రంగా పెంచుకోవటము. ఎందుకంటే యజ్ఞసేవ ద్వారా సంకల్పము, సమయము మరియు శరీరము మూడు సఫలమవుతాయి. మీరందరూ ప్రతి సమయము మీ జమ ఖాతాను పరిశీలించుకోండి, జమ అయిందా అవ్వలేదా అని. అయితే అనేదానికి విధి, ఏ కర్మ చేసినా ఆ కర్మలో స్వయం కూడా సంతుష్టంగా ఉండాలి. ఎవరితో కర్మ చేశారో వారు కూడా సంతుష్టం అవ్వాలి. ఇద్దరిలో సంతుష్టత ఉంది అంటే ఆ కర్మ యొక్క ఖాతా జమ అయినట్లే భావించండి. ఆ విధంగా ఒకవేళ స్వయంలో లేక ఎవరితో సంబంధం ఉందో వారితో సంతుష్టత లేకపోతే అది జమ అవ్వదు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.